హలో హాయ్, నేను మీ బొట్ట శివన్న, S media కు స్వాగతం. ఇవాళ మార్నింగ్ న్యూస్లో భాగంగా గుడ్ మార్నింగ్ నల్లగొండ కార్యక్రమాన్ని మనం 4-5 రోజుల నుంచి మొదలు పెట్టడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ ఏదైతే నల్లగొండ ఎడిషన్ మెయిన్ ఎడిషన్లో ఏ వార్త వచ్చింది, ఎందుకు వచ్చిందనే విషయాన్ని మీకు తెలియజేయాలనుకుంటున్నాం మిత్రులారా. దయచేసి ఆ ఎస్ మీడియాను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. 100% న్యాయమైన వార్తలు మాత్రమే అందించేది ఒక S media మాత్రమే అని తెలియజేస్తున్నాను మిత్రులారా. మొదటగా మీ ఏ వార్త వచ్చిందనే విషయాన్ని తెలియజేద్దాం. నేడు రేషన్ డీలర్ల బైక్ ర్యాలీ అంట. నేడు రేషన్ డీలర్లకు సంబంధించిన బైక్ ర్యాలీ ఉంటుందంట ఇవాళ. దానికి సంబంధించిన ఒక వార్త, రేషన్ డీలర్లకు ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు రావాల్సిన కమిషన్ ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని సోమవారం నల్లగొండ శాంతియుత బైక్ ర్యాలీ నిర్వహించినట్లు రేషన్ డీలర్ల సంఘం జిల్లా అధ్యక్షుడు పారిపల్లి నాగరాజు ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారు. బైక్ ర్యాలీని ఎన్జీ కాలేజీ నుంచి కలెక్టరేట్ వరకు ఉంటుందని చెప్పి ఏదైతే మళ్ళీ అందరినీ ఇవాళ ఎందుకంటామంటే వాళ్ళకు కూడా రావాల్సిన ఏదైతే రేషన్ డీలర్లు వాళ్ళకి సంబంధించిన ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు వాళ్ళ కమిషన్ ఉంటుంది. ప్రతి వ్యక్తికి ప్రతి అమ్మిన వ్యక్తికి ఇంత కమిషన్ ఉంటుంది. అది సంబంధించిన అది కూడా జీతం లెక్కన అనుకోవాల్సిందే. వాటికి సంబంధించిన ఏవైతే బిల్లులు పెండింగ్లో ఉన్నాయంటే వాటిని రిలీజ్ చేయాలి 100%. ఎందుకంటే వాళ్ళు రేపు పొద్దుగాల పండుగ చేసుకోవాలంటే 100% అవి రావాల్సిన అవసరం ఉంది. ఊరూరికి కడుపు నింపే రేషన్ డీలర్లు కూడా వాళ్ళ కడుపు కూడా నింపాలనే ఆలోచన అయితే లేదా రేవంత్ రెడ్డి గారు? దయచేసి వాళ్ళ ఆలోచన కూడా చేయండి. నిన్న మొన్న ఆల్రెడీ అవుట్సోర్సింగ్ వైద్య సంఘాలకు సంబంధించింది వాళ్ళు ధర్నాలు చేస్తూనే ఉన్నారు. అదేవిధంగా గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ కార్మికులు వాళ్ళకు 5-6 నెలలుగా జీతాలు రాలేదు. అంగన్వాడీ టీచరు ఆశా వర్కర్లకేమో 1 తారీఖున జీతపడాల్సిన జీతం 15, 20 తారీఖు దాకా కూడా రావట్లేదంట. దయచేసి వీటన్నిటి మీద ఏమన్నావు నువ్వు ఎన్నికల టైంలో 100% 1వ తారీఖున 10-10-1 జీతాలు వేసే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ప్రజాపాలనకు సంబంధించిన కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పినావు. మరి ఇదేనా మరి ప్రజాపాలన అంటే? దయచేసి దీన్ని కూడా వెరిఫై చేసుకోండి. మరో వార్త, బస్ స్టాండ్కు మరమ్మతు చేయాలి. నిన్న మన రవాణా శాఖ బీసీ సంక్షేమం మరియు రవాణా శాఖ మినిస్టరు పొంగులే మన పొన్నం ప్రభాకర్ అన్న మిర్యాలగూడెం పోయిందంటే ఆడ బస్ స్టాండ్ను పరిశీలించి దాన్ని రిపేర్ చేయాలని చెప్పి అనడం జరిగింది. దానికి సంబంధించిన ఒక వార్త. మూసికి కొనసాగుతున్న వరద, మూసికి సంబంధించిన పైన హైదరాబాద్ నగరంలో బాగా భారీ వర్షాలు రావడం వల్ల మూసిలో కూడా వరద బాగా ఉధృతి ఉందంట. దానికి సంబంధించిన ఒక వార్త. తర్వాత 150 ఎంపీటీసీలు మహిళలకే ఎంపీటీసీ రిజర్వేషన్ ప్రకటించారు. మొత్తం జిల్లాలో 353 ఎంపీటీసీ స్థానాలు ఉండగా అందులో 150 మహిళలకే కేటాయించారు. 203 ఎంపీటీసీ స్థానాలలో ఆయా కేటగిరీల వారీగా జనరల్గా కేటాయించారు. ఎస్టీ రిజర్వేషన్ కింద 55 స్థానాలు రిజర్వేషన్ కాగా అందులో 22 స్థానాలు మహిళలకు, 33 స్థానాలు 33 జనరల్గా కేటాయించారు. ఎస్సీలకు 61 ఎంపీటీసీ స్థానాలు రిజర్వ్ కాగా అందులో 24 మహిళలకు, 37 ఎస్సీ జనరల్గా, బీసీలకు 144 ఎంపీటీసీ స్థానాలు రిజర్వ్ కాగా అందులో 65 ఏమో మహిళలకు, 79 జనరల్గా కేటాయించడం జరిగింది. ఈ అన్రిజర్వ్డ్ కింద ఉన్న 93 స్థానాలు ఉండగా అందులో మహిళలకు 39, అదేవిధంగా 54 స్థానాలు జనరల్గా కేటాయించడం జరిగిందంట. దానికి సంబంధించిన వార్త. మహిళలకు ఈసారి మహిళలకు అంటే కొంతమంది మహిళలు ఓన్లీ వంట గదికే పరిమితం కాకుండా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీరు కూడా పాలకులు కావాలని చెప్పి ఒక అవకాశాన్ని ఇస్తే ఏమైందంటే, ఏమైనా వేలిముద్ర ఉన్న మొగడే మనం మాట్లాడాలంటే వెనకాల భర్త మొత్తం పెత్తనం ఉంటుంది. మహిళలు ఓన్లీ సంతకాలు పెట్టడానికి మాత్రమే పరిమితం అవుతుంది. దయచేసి అట్లా ఉండొద్దు. 100% 100% 100% ఏముండాలి, 100% మీరు ఏదైతే మీకు పవర్ ఉందో ఆ పవర్ని వాడాల్సిన అవసరం ఉంది మహిళా సోదరుమణులు. దయచేసి ఇలా 150 స్థానాలు ఉన్నట్టు 150 స్థానాల్లో 100% మంచి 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 అవకాశం వచ్చింది. ఆ మంచి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. చలో, మహిళా సంఘాలకు చీరలు. స్వయం సహాయక మహిళా సంఘాలకు డ్రెస్ కోడ్ ఉండేలా ఒక కలర్ చీర పంపిణీ సన్నాహాలు. ఒక సభ్యురాలకు 2 చీరలు ఇవ్వాలని నిర్ణయం. నవంబర్ 19 ఇందిరాగాంధీ జయంతిన ఈ చీర పంపిణీ. జిల్లాకు చేరిన 1,20,000 చీరలంతా. ఏదైతే ఇంతకుముందుకేమో బతుకమ్మ చీరల పేరుతోటి కేసీఆర్ గవర్నమెంట్ ఒక చీర ఇస్తే, ఇవాళ ఇందిరమ్మ మహిళా శక్తి పేరుతో ఒక చీరను పంచే ప్రయత్నం చేస్తుందంట. దానికి సంబంధించిన వార్త ఏమని అంటారంటే, బతుకమ్మ చీరలు ఈసారి కూడా లేనట్టే. స్వయం సహాయక సంఘాల సభ్యులు మాత్రమే చీరలు పంపిణీ చేయనున్నారు. ఇందిరా మహిళా శక్తి సంఘాల పేరుతో ఒక్కొక్క సభ్యురాలకు సంవత్సరానికి 2 చీరల చొప్పున ఇస్తారు. ఈ నెల 19న నవంబర్ 19న ఇందిరాగాంధీ జయంతి రోజున చీరలు పంపిణీ చేయనున్నారు. సంఘ సమావేశాల సభ్యులంతా డ్రెస్ కోడ్తో హాజరయ్యేలా ఒకే కలర్ చీరను ధరించి రావాలని అందరికీ బ్లూ కలర్ చీరలను పంపిణీ చేయనున్నారు.
ఇందిరాగాంధీ గారి జయంతి ఈ నెల 19 ఉందంట. ఆ 19 నాడు ఈ చీరలు ఇస్తారంట. ప్రస్తుతం ఒక చీర. గత ప్రభుత్వం మహిళలందరికీ ఏటా బతుకమ్మ చీరలను అందించింది. 18 సంవత్సరాల మహిళలకు రేషన్ షాప్ల చీరలు పంపిణీ చేసింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఇందిరమ్మ మహిళా శక్తి పథకం కింద సర్ప్ ఆధ్వర్యంలో గ్రామీణ ప్రాంతాల్లో మహిళా సంఘాల సభ్యులకు, మున్సిపాలిటీలో మొప్ప ఆధ్వర్యంలో మహిళా సంఘాల సభ్యులకు ఏటా 2 చీరలు అందించాలని నిర్ణయించింది. అందులో భాగంగా మొదటి విడతగా ఒక చీర అందిస్తుందంట. గతంలో చెప్పినట్టు అంతకుముందుకేమో బతుకమ్మ చీరల పేరుతో కొంతమంది అంటే కొంత కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చే ప్రయత్నం చేసింది. మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమో ఇందిరాగాంధీ పేరుతో చీర ఇవ్వాలనుకున్న అది కూడా మహిళా సంఘాలకు మాత్రమే ఇస్తుందంట, మిగతా వారికి కాదని దీని సారాంశం. ఆల్రెడీ పెద్ద జిల్లాలో ఉన్న 3,66,905 మందికి మహిళా సంఘ సభ్యులకు ఈ చీరలు వచ్చే అవకాశం ఉందంట. ఎక్కడ అంటే చండూరు, చింతపల్లి, మిర్యాలగూడ ఇట్లా మార్కెటింగ్ గోదాంలలో ఆల్రెడీ చేరినాయి అంటే వాటికి సంబంధించిన వార్త ఇది. మరో వార్త, ఇది అందరూ తెలుసుకోవాలి. ఈ వార్త ఎంత అహంకార వాతావరణము, ఎంత బలుపు, వీడెవడో వీని సంగతి ఏందో, మరి ఏదన్నా గొడవ ఉంటే ఏమైనా కేసులు ఫైల్ చేయాలి, కోర్టుల ముందు హాజరుపరచాలి. ఈ ఏం జరిగిందో మీకు ఈ వార్త ద్వారా తెలియజేస్తా. వాడపల్లి ఎస్ఐని సస్పెండ్ చేయాలి, 100% చేయాలి. ఎందుకు చేయాలంటుందంటే SC ST commission chairman Venkataiah Damacharla మండలం కొత్తపేట తండాకు చెందిన గిరిజనుడు సాయి సిద్ధుపై థర్డ్ డిగ్రీ ప్రయోగించిన వాడపల్లి ఎస్ఐ శ్రీకాంత్ రెడ్డి. ఎవరు? ఎస్ఐ శ్రీకాంత్ రెడ్డి. శ్రీకాంత్ రెడ్డి విధుల నుండి సస్పెండ్ చేసి సమగ్ర విచారణ చేపట్టాలని SC ST commission chairman Bakki Venkataiah ఎస్పీని ఆదేశించారు. ఆదివారం దామచర్ల మండలం కొత్త తండాకు వెళ్లి బాధితుడిని సాయి సిద్ధును పరామర్శించి మాట్లాడారు. సాయి సిద్ధును అకారణంగా కొట్టడమే కాకుండా వారి కుటుంబ సభ్యులపై తీవ్ర పదజాలంతో థర్డ్ డిగ్రీ ప్రయోగించడం తగదన్నారు. రాజ్యాంగాన్ని కాపాడవలసిన ఎస్ఐ ఈ రకంగా ప్రవర్తిస్తే కంచే చేను మేసిన తీరు ఉందన్నారు. ఎవరైనా తప్పు చేస్తే శిక్షించేందుకు చట్టం ఉందని, కొట్టవలసిన అవసరం లేదని, కొట్టే అధికారం ఎవరికీ లేదన్నారు. ఈ విషయంపై ఎస్పీ, హోంమంత్రి, ఎస్సీ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్తో ఇప్పటికే మాట్లాడాలని, సీఎంతో కూడా మాట్లాడతానని చెప్పారు. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాలి. ఇప్పుడు అర్థమైందా? దీ యొక్క ఏదైతే ఈ యొక్క ఏదైతే news ఉందో, ఏదైతే వార్త ఉందో, వాడపల్లికి సంబంధించిన ఎస్ఐ గారు అయితే వినాయక చవితి సందర్భంగా చిన్న గొడవ అంట, యూత్ పిల్లలు అన్నప్పుడు సహజంగా జరుగుతాయి. ఆ చిన్న గొడవల్ని తీసుకొని పోయి 2 రోజులు ఇంట్లో ఉంచుకొని, అదేవిధంగా 2 రోజులు ఇంట్లో అంటున్నా స్టేషన్లో ఉంచి కొట్టడం, థర్డ్ డిగ్రీ ప్రయోగించడం. అరే నాయన, పోలీసు వాళ్ళకు ఒక విషయం తెలియదు. ఫ్రెండ్లీ పోలీసు పేరుతో ఈ రాష్ట్రంలో చాలామంది పోలీసులు చాలా మంచిగా ట్రీట్ చేయడం జరుగుతుంది. కానీ ఇటువంటి కొంతమంది, ఇది ఏం అహంకారం, ఏ ఒక ఎస్టీ బిడ్డని ఇట్లైనా కొట్టడం, థర్డ్ డిగ్రీ ఏమైనా దేనికోసం చేస్తారు తెలియదా? ఎస్ఐ గారు, నీకు థర్డ్ డిగ్రీ ఎందుకు ప్రయోగిస్తారు? ఏం తప్పు చేసిండు? ఏం తప్పు చేస్తే చట్టాలు ఎందుకు ఉన్నాయి? చట్టాలు నీ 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 చేతులు తీసుకోమని ఎవడాడు చెప్పింది? ఎవడి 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 కోసం, ఎవడి మెప్పు కోసం నువ్వు కొట్టినావు? ఇసోంటి మిత్రులారా, ఇసోంటి ఎస్ఐలు ఉండవలసిన అవసరం ఉందా? లేదు, 100% లేదు. ఇసోంటి వాళ్ళను సస్పెండ్ చేయాలి కాదు, రిమూవల్ చేయాలి. ఎందుకంటే ఇసోంటి అహంకారపూరిత 2 రోజులు నీకు ఎవడు చెప్పిండు? ఏమైనా తప్పు చేస్తే ఏం చేయాలి? ఎఫ్ఐఆర్ చేయాలి, చేసి కోర్టు ముందు ఆధారపరచాలి, జైలు తోలాలి. ఎవడి వాడు నువ్వు? ఎవడివి నువ్వు? ఎందుకు కొడతావు? నీకు ఏ హక్కు ఉందని కొడతావు? ఏం తప్పు చేసిందని కొడుతున్నావు? తప్పు చేస్తే చేయి, చేస్తే తీసుకపో, చట్టం ఉంది, చట్టం పరిధిలో తీసుకుపోవాలి, కోర్టులు నిర్ణయాలు తీసుకుంటాయి. నువ్వు ఎవడివి థర్డ్ డిగ్రీ చేసి కొట్టడానికి? ఇసొంటి వాళ్ళం అవసరమా తెలంగాణ ప్రజలు? ఇగో ఇసొంటి వాళ్ళ వల్ల పోలీసు వ్యవస్థకే మాయన మచ్చ. ఇగో ఇలాంటి పనికి మాలిన చేతల వల్లనే, ఇటువంటి ఎస్ఐలు ఉండడం వల్లనే ఇవాళ ఆ పోలీసు వ్యవస్థ మీద చాలా ఇబ్బంది ఉంది. ఇవాళ శివధర్ రెడ్డి గారు నిన్న చెప్పినట్టు ఏదైతే ఆ శాఖకు సంబంధించిన మచ్చలు ఉంటాయో వాటిని తీసుకొచ్చే వారిని కఠినమైన చర్యలు ఉంటాయంటారో, ఫస్ట్ నీ నీ పనితనానికి, శివధర్ రెడ్డి గారు, నీ పనితనానికి నిదర్శనం ఇగో ఈడ ఉన్న శ్రీకాంత్ రెడ్డిని సస్పెండ్ చేయాలి, అవసరమైతే రిమూవల్ చేయాలి, విచారణ చేపట్టాలి, తర్వాత రిమూవల్ చేయాలి. అప్పుడు నిన్ను ఈ రాష్ట్ర ప్రజలు 100% నమ్ముతారు, పోలీసు వ్యవస్థ ఏది చెప్పినా చేస్తుంది అని చెప్పి శివధర్ రెడ్డి మీద కూడా కొంత పాజిటివ్నెస్ వస్తుంది. దయచేసి గో ఇటువంటి వాటి మీద 100% ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డల 100% ఎందుకంటున్నావు అంటే పవర్ రావాలి. పవర్ ఉంటే అరే నీ అవ్వగా మన జూబ్లీహిల్స్ హైటెక్ సిటీలో ఈ ఎస్ఐలు పోతే ఏముంటుందో ఎస్ఐలో తెలుసు వాళ్ళ పరిస్థితి ఏందో. అరే ఒరే అంటే కూడా వాడు పట్టించుకొని దిక్కుంటాడు. కానీ ఎస్సీ ఎస్టీ సంబంధించిన ఓ లంబాడి కులాలకు సంబంధించిన మా పోరగాడు, మా గిరిజనుడు ఏం తప్పు చేస్తే, ఏ తప్పు చేసినా కోర్టులు ఉన్నాయి, నువ్వు ఎవరు అని అడుగుతున్నాం. వాళ్ళు చూసుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి మిత్రులు, ఈ వార్తను రాష్ట్రం మొత్తం స్ప్రెడ్ చేయాల్సిన అవసరం ఉంది. పెద్ద ఎత్తున రాస్తారోకాలకు, ధర్నాలకు సస్పెండ్ చేసే వరకు విరమణ జరగొద్దు. ఈ గిరిజన యువకుని పరామర్శించడానికి వచ్చిన వెంకటయ్య గారు కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరు లక్ష్మణన్న, దీని మీద మీరు కూడా ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. చలో ఇంకో వార్త, బీసీ రిజర్వేషన్ CPI మద్దతు. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించడానికి CPI మద్దతు ఇస్తుందని ఆ పార్టీ జాతీయ కార్యదర్శి పల్లా వెంకరెడ్డి గారు చిట్యాల ఆదివారం జరిగిన ఎమ్మెల్సీ నీలికంఠి సత్యంతో కలిసి విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా వెంకరెడ్డి గారు మాట్లాడుతూ రాష్ట్రంలో బీసీ జనాభా ప్రాతిపదికన 42% రిజర్వేషన్ అమలు ప్రక్రియను అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినా కొందరు కోర్టుకు వెళ్లడం తగదన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు జరగకపోతే గ్రామాలలో కుంటుపడుతుందని చెప్పి ఆయన నిన్న CPI party కార్యదర్శి, జాతీయ కార్యదర్శి అయినటువంటి పల్లా వెంకరెడ్డి గారు, మునుగోడు మాజీ శాసనసభ్యులు, ఆయన ఏమన్నాడంటే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన బీసీ 42% రిజర్వేషన్ సంబంధించిన బిల్లును మేము మద్దతు ఇస్తాం, 100% అది జరగవలసిందే. ఎవరైతే పోయిర్రో మాధవరెడ్డికి బుద్ధి లేదు, అందుకే కోర్టు పోయిందని చెప్పి వెంకరెడ్డి గారు చెప్పడం జరిగింది, పల్లా వెంకరెడ్డి గారు. ఇది హర్షించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మాధవరెడ్డి అనేటోడేమో కోర్టుకు పోతే పల్లా వెంకరెడ్డి ఏమంటుండంటే 100% సామాజిక న్యాయం జరగాలని చెప్పి ఎర్రజెండా ముద్దు బిడ్డ పల్లా వెంకరెడ్డి గారు అనడం జరిగింది. దానికి సంబంధించిన ఒక వార్త. చలో మరో వార్త, హామీలను గాలికి వదిలేసిన కాంగ్రెస్. మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి తిప్పర్తిలో ఇంటింటికి కాంగ్రెస్ బాకీ కార్డు. అయ్యా సరే రే, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన పేరుతో, డిక్లరేషన్ల పేరుతో 420 హామీలు ఇచ్చిందో ఆ హామీలకు సంబంధించిన ప్రతిపక్ష ఎమ్మెల్యే మాజీ మంత్రి నల్లగొండ జిల్లాకు సంబంధించిన జగదీశ్వర్ రెడ్డి గారు ఏం చేసిందంటే ఎవరెవరికి ఎంత బాకీ ఉన్నది, రేవంత్ రెడ్డి చెప్పినట్టు మేము సెప్టెంబర్ 9న మేము అధికారంలోకి వస్తాం, మీరు సెప్టెంబర్ 9 తర్వాత 2 లక్షల రుణమాఫీ అంటారు, అది చారణ వరకు మిగతా బారణ దాకా ఇంకా అమలు కాలేదు. అదేవిధంగా మహిళలకు 2500 పింఛను, అదేవిధంగా ఏమని చెప్పారు, ఒక ఇంట్లో అత్తకు 2500 పింఛను వస్తుంది, అదేవిధంగా అత్తకు 4000 వస్తుంది, కోడలికి 2500 వస్తుందని చెప్పారు. ఒక ఇంట్లో భర్తకు వస్తే భార్యకు రాదు, భార్యకు వస్తే భర్తకు రాదు, 100% మేము రాగానే భార్య భర్తకి ఇస్తామని చెప్పి అనేక హామీలు ఇస్తారు. అదేవిధంగా యువతకు స్కూటీలు ఇస్తామని చెప్పి మహిళలకు, అదేవిధంగా అనేక హామీలు ఉన్నాయి. ఇక ఇలాంటి చెప్పుకుంటూ పోతే వాటన్నిటి మీద భారాస అంటే భారతీయ రాష్ట్ర సమితి సంబంధించిన ఎమ్మెల్యే గారు జగదీశ్వర్ రెడ్డి గారు ఒక్కొక్క ఇంటింటికి ఏదైతే కాంగ్రెస్ హామీ ఇచ్చిందో వాటిని బాకీ అని చెప్పి ఒక కార్డు పంచడం జరుగుతుందంట. అంతకుముందుకు వాళ్ళు 6 గ్యారెంటీల కార్డు పంచినట్టు వీళ్ళు కూడా మీరు బాకీ పడ్డ విషయాన్ని తెలియజేస్తూ ఒక కార్డు పంచుతారంట. మరో వార్త, మిర్యాలగూడెం రైస్ మిల్లర్ల నూతన కమిటీ ఎన్నిక అంట. నిన్న చెప్పినట్టు నిన్న మిర్యాలగూడెం రైస్ మిల్లర్కి సంబంధించిన నూతన కమిటీ ఏర్పడిందంట. దానికి అధ్యక్షుడిగా గౌరవ శ్రీనివాసులు అంట, కార్యదర్శిగా వెంకటరమణ చౌదరి అంట. దానికి సంబంధించిన ఒక వార్త ఇది. చివరిగా అతివలకు ఆరోగ్య భరోసా, పిహెచ్సిలో ప్రత్యేక వైద్య శిబిరాలు అక్టోబర్ 2న తేదీకి చివర నిర్వహణ, అన్ని రకాల వైద్య పరీక్షలు ఉచితంగా మందులు అందజేత. అయితే ఆరోగ్య శాఖకు సంబంధించిన వాళ్ళు ఒక స్కీమ్ కింద ఏదైతే ఆ స్కీమ్ ఏదంటే స్వస్తి నారి సంశక్తి పరివార్ అనే ఒక కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఆ స్కీమ్ కింద ఈ ఏదైతే ఈ నెల 17వ తారీఖు నుండి రేపు అక్టోబర్ 2వ తారీఖు వరకు అన్ని పిహెచ్సిలో అంటే ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాలలో 100% రక్త పరీక్షలకు సంబంధించిన మహిళ బలంగా ఉంటేనే ఆ కుటుంబం బలంగా ఉంటుందని చెప్పి నమ్మి ఆ స్కీమ్ కింద ఇవాళ వారం రోజులుగా అన్ని రకాల స్త్రీలు ఇబ్బంది పడే అన్ని రకాల టెస్టులు మందులు కూడా ఫ్రీగా ఇస్తున్నారంట. దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఏదైతే ఉందో ఆ శాఖకు సంబంధించిన పుట్ల శ్రీనివాస్ అని చెప్పి డిఎంహెచ్ఓ గారు పిలుపునిచ్చారు. దాన్ని సందర్శిస్తారంట, ఆరోగ్య శిబిరాన్ని పరిశీలిస్తున్న డిఎంహెచ్ఓ గారంట. ఇది అందరూ అన్ని పేద ప్రజలందరూ ఇలాంటి క్యాంపులను సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి మిత్రులారా, ఎస్ మీడియాను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా యొక్క లోపాలను కూడా మీరు ఎత్తి చూపే అవకాశం ఉంటుంది. 100% మీకు నాణ్యమైన న్యూస్ని అందిస్తానని తెలియజేస్తూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ముఖ్యంగా వీళ్ళు అగ్రకులాల్లో ఉన్న పేదలు 100% S media భరోసాగా ఉంటుంది. పేదోడి గోస S media భరోసా పేరుతో ఈ వార్తలు అందించడం జరుగుతుంది. మిత్రులారా, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. సెలవు తీసుకుంటున్నాను.